స్వామి శరణం శరణమయ్యప్ప. ఇప్పుడు శబరిమలలోని పంబా నది దగ్గర ఉన్నాము. ఇక్కడ స్వాములు అయితే చాలా తక్కువ జనాలు ఉన్నారు. ఇది పంబా నది. తక్కువలో చాలా తక్కువ జనాలు ఉన్నారు. డైలీ 3000 కాబట్టి చాలా తక్కువ స్వాములు ఉన్నారు. ఇది పంబా నది. వాటర్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడ పంబా నదిలో అలో కూడా చేయటం లేదు. బయట షవర్లు పెట్టారు, అక్కడ స్నానం చేయాలి. ఇక్కడ దిగడానికి అయితే అసలు లేదు. ఇది పంబా నది దగ్గర స్వామి. స్వామి శరణం శరణమయ్యప్ప. ఇక్కడ చూడొచ్చు స్వామి మనము. ఓన్లీ షవర్ బాతే, పంబా నదిలో దిగడానికి అయితే లేదు. శబరిమలలో ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కాల్ చేయొచ్చు. నా నెంబరు 9703328242.